అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు పంచాంగం విశేషాలను తెలుసుకుందాం. మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము. ఈరోజు ప్రత్యేకతను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈరోజు విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీజ మాసము, శుక్లపక్షమి, ఏకాదశి. ఉదయము ఏడు గంటల వరకు శ్రవణ నక్షత్రం ఉంది. తర్వాత ధనిష్టా నక్షత్రం వస్తుంది. ఈ ధనిష్టా నక్షత్రం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈరోజు క్రయ విక్రయాలు, పశువుల యొక్క క్రయ విక్రయాలు చేసుకోవచ్చు. విద్యాభ్యాసము ప్రారంభానికి కూడా బాగానే ఉంటుంది. ఎవరైనా వైద్యం చేయించుకోవాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఆపరేషన్స్ చేయించుకోవాలన్నా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ తోరణాలు ఇట్లాంటి నిర్మాణాలు కూడా చేయవచ్చు. విద్యాభ్యాసానికి కూడా అనుకూలమైన రోజే అని చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే పాశాంకుశ ఏకాదశి. పాశాంకుశ ఏకాదశి అన్ని వ్రతాలలోకెల్లా అతి ముఖ్యమైన వ్రతము ఏకాదశి వ్రతం. మనము సత్యనారాయణ స్వామి వ్రతము, ఇంకా ఇతర వ్రతాలు, కేదారేశ్వర వ్రతం లాంటి ఎన్నో వ్రతాలు చేస్తుంటాం. కానీ అన్ని వ్రతాలలోకెల్లా ముఖ్యమైన వ్రతము ఏకాదశి వ్రతము అని మనం చెప్పుకోవచ్చు. ఏం చేయాలి ఈరోజు అంటే ఉపవసించడం అనేది చాలా ప్రధానం. సరే, ఉపవాసం ఉండలేము, రెండు పూటలు ఉపవాసం ఉండలేకపోతే పండ్లో ఫలాలతో కాలక్షేపం చేయొచ్చు. అన్నం తిన్న పాపం పోగొట్టుకోవాలి అంటే ఏకాదశి వ్రతము అంటే ఏకాదశి రోజు అన్నం తినడం వల్ల పాపం వస్తుంది. ఈ పాపాన్ని తొలగించుకోవడానికి వేరే ఏ మార్గము లేదు. నువ్వు ఏ వ్రతం చేసినా, ఏ తపస్సు చేసినా, ఏ చేసినా కానీ ఫలితం లేదు. ఏం చేయాలంటే వ్రత నియమం ప్రకారము ఉపవాసము ఉండాలి. ఉపవాసం లేకపోతే పండ్లు ఫలాలతో మనము కాలక్షేపం చేసి హరినామ కీర్తన చేయాలి. మరి ఇది నారదీయ పురాణంలో ఉత్తర భాగంలో రుక్మాంగదుడు ఆచరించినటువంటి ఏకాదశి వ్రత మహత్యంలో ఉంటుంది. ఏకాదశి వ్రత మహత్యాన్ని చెడగొట్టడానికి, రుక్మాంగదుడి యొక్క వ్రతాన్ని చెడగొట్టడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎవ్వరు కూడా విజయవంతం కాలేక ఆ రుక్మాంగదుడు ఆ యొక్క హరి కృపకు పాత్రులు అవుతాడు. కాబట్టి మనం కూడా ఆ శ్రీహరి కృపకు పాత్రులు కావాలంటే పండో ఫలమో తిని మనం ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తే మనకు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అడిగేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్. ఈ జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.